MLC నాగబాబు గారు ఆయన అభివృద్ధి కార్యక్రమాల పని మీద ఎక్కడ అడుగు పెట్టినా సరే ఆ ప్రాంగణం వద్ద టీడీపీకి జనసేనకి పోటా పోటీగా ఫైట్ జరుగుతుంది. సో ఇది ఈ ఫైట్ అనేది అందరూ చూస్తున్నారు. ఈ ఫైట్ ఇదే విధంగా కొనసాగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ గారు పోటీ చేయని, లేదు ఇంకొక వ్యక్తి వర్మ కానీ, లేదు ఇంకొక కొత్త క్యాండిడేట్ని పోటీ నిలబడ్డా సరే ఆ పిఠాపురం నియోజకవర్గంలో హండ్రెడ్ పర్సెంట్ అక్కడ వైసీపీ విజయం సాధిస్తుంది. నేను ఎందుకు చెప్తానంటే నాగబాబు గారు ఎక్కడికి వచ్చినా అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన అడుగుపెట్టిన వెంటనే ఆడ వర్మ గారి వర్గం నాగబాబు గారి మీద జై వర్మ, జై చంద్రబాబు, జై టీడీపీ అని చెప్పి కొన్ని నినాదా నినాదాలు చేస్తున్నారు. వీళ్ళకి వ్యతిరేకంగా జై నాగబాబు, జై పవన్ గారు పవన్ కళ్యాణ్, వద్దిలాలి జనసేన పార్టీ. వీళ్ళ వర్గం వీళ్ళ వీళ్ళ స్టైల్ వీళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ వర్గం వాళ్ళ స్టైల్ వాళ్ళు చేసుకుంటున్నారు. రెండు వర్గాలు రెచ్చిపోతున్నారు. కానీ దీన్ని పులి స్టాప్ పడాలంటే బాబు గారు పెద్దవారు. ఇది రోజు రోజుకి పెరిగిపోతుంది పిఠాపురం నియోజకవర్గంలో. దీన్ని కంట్రోల్ చేయాలి. దీన్ని ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లోనే కంట్రోల్ చేయకపోతే చాలా ముదిరిపోతుంది. జనసేన సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వస్తున్నాయి. ఏమని? వర్మ గారు వైసీపీలోకి జంప్ అవుతున్నారు, ఇప్పుడే వెళ్ళి జగన్ గారిని కలిసి మెల్ల కండ వేసుకుంటున్నాడు అని చెప్పి వాళ్ళు చెప్పడం. అసలు ఎందుకు నాగబాబు గారు కొన్ని సీసీ రోడ్లు ఓపెనింగ్ అని, అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ అని ఇది చేస్తున్నాడు. వాటిల్లో ఎక్కడా కూడా వర్మ గారు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నాడు. ముఖ్యంగా పిఠాపురంలో నియోజకవర్గం మీద ఆయన చూసుకున్నాడు మొన్నదాకా. ఇప్పుడు కూడా కొన్ని బాధ్యతలు తీసుకుని ఆయన నడిపించుకున్నాడు. ఆడ కనీసం వర్మ గారిని పిలుస్తున్నారా? పిలవట్ల. పోయిన ఆ శిలా పథకాల మీద వర్మ గారి పేరుందా? అది లేదు. పోనీ మన రాష్ట్ర సీఎం బాబు గారి పేరుందా? బాబు గారి పేరు లేదు. నాగబాబు గారు వస్తే అక్కడికి కనీసం పోలీస్ అధికారులు మినిస్టర్కి రారు, డిప్యూటీ సీఎం కూడా అంతమంది వస్తారు రారు నాకు తెలియదు. అంతమంది పోలీస్ అధికారులు వస్తారు అక్కడికి. అంతమంది వచ్చినా సరే ఈ టీడీపీ జనసేన యుద్ధం జరుగుతున్నప్పుడు ఆపలేని పరిస్థితి.
వీళ్ళిద్దరిని ఆపలేకపోతున్నారు. అవసరమైతే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు ఎవరు తగలబెట్టే పరిస్థితులు, లేదా మనుషుల్ని వీళ్ళే కొట్టుకొని చంపుకునే పరిస్థితులు ఉన్నాయి, జరుగుతున్నాయి కూడా. వీటిని ఎందుకు ఎవరు అధిగమించట్లేదు, కంట్రోల్ చేయలేకపోతున్నారు? పవన్ గారికి తెలుసు పిఠాపురంలో ఏది జరిగినా సరే వర్మ గారు ఎంత కష్టపడ్డారు, పార్టీని ఎంత కష్టపడి నిలబెట్టాడు అని తెలిసి పవన్ గారికి తెలుసు, బాబు గారికి కూడా తెలుసు. ఆ రోజు వర్మ గారు ముందుకు రాలేకపోతున్నారు ఎమ్మెల్యే టికెట్ పరంగా, గెలిచే అవకాశం లేదని చెప్పి పవన్ గారికి ఇచ్చారు. పవన్ గారికి ఇచ్చినప్పుడు బాబు గారు బహిరంగ చెప్పాడు ఆ రోజు, నేను ఎమ్మెల్యే టికెట్ ఇప్పుడు ఇవ్వట్లేదు, రేపు హండ్రెడ్ పర్సెంట్ మొదటి లిస్టులో మొదటి పేరు వర్మ గారి పేరు ఉంటుంది, ఎమ్మెల్సీకి ఇస్తా అని చెప్పి అన్నాడు. అది మాట తప్పాడు. సో మేము కూడా చాలా బాధపడ్డాం, వర్మ గారికి వస్తామని చెప్పి కొంతమంది ఆశపడ్డాం, మేమైతే కలలు కన్నాం ఇస్తారని ఎమ్మెల్సీ పదవి వర్మ గారికి, అది ఇవ్వాల, నాగబాబు గారికి వచ్చింది, సంతోషమే. సరే ఎవరన్నా కానీ మన వాళ్ళకి వచ్చింది సంతోషమే. వర్మ గారు కూడా దాన్ని సానుకూలంగా స్పందించాడు, హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. కానీ డైరెక్ట్గా నాగబాబు గారు కొన్ని ట్వీట్లు పెడుతున్నాడు, వర్మ గారిని రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. ఇప్పుడు వర్మ గారికి టికెట్ రాలేదని చెప్పి ఆయన చాలా బాధపడుతున్నాడు, ఎమ్మెల్సీ ఇవ్వలేదని, పదవి ఇవ్వలేదని. అలాంటి వ్యక్తులతో మనం సానుకూలంగా అనుకో వెళ్ళిపోవాలి, కానీ మనం ఎక్కడన్నా అభివృద్ధి పనులు చేస్తున్నప్పుడు ఆ వ్యక్తిని కలుపుకొని పోవాలి. మీరు పెట్టే ట్వీట్లైనా అది దేనికి పెడుతున్నట్టు నాకు అర్థం కాల. మన జనసేన ఆవిర్భావ సభ పెట్టారు, దాంట్లో కొన్ని మాట్లాడడం జరిగింది. నువ్వు పూర్తి స్థాయిలో ఒక మనిషిని విమర్శించి మాట్లాడావు. ఆ సభలో పార్టీ పెట్టుకునే సంవత్సరాలు అయింది, మనం చాలా సంతోషంగా ఫీల్ అవ్వాలి. కూటమితో పొత్తు పెట్టుకోవడం వల్ల మన అధికారంలోకి వచ్చాం. పవన్ గారికి మన పార్టీని నమ్ముకొని ఉన్నాడు కాబట్టి పవన్ గారు డిప్యూటీ సీఎం అయ్యాడు. కొంచెం గర్వంగా పొగుడుకుంటూ చెప్పుకోవాలి సంతోషకరంగా. మీరు దాంట్లో కూడా వర్మ గారిని ఏకీభవించి మాట్లాడడం జరిగింది. ఇవన్నీ దేనికి సంకేతిస్తుందో నాకైతే అర్థం కాల. పూర్తి స్థాయిలో పిఠాపురంలో టీడీపీ కార్యకర్తలైనా టీడీపీ నాయకులైనా సరే జనసేన పార్టీలో ఒక మాట మాట్లాడితే, జనసేన పార్టీ ముఖ్య నాయకులైనా ముఖ్య వ్యక్తులైనా కార్యకర్తలు ఎవడైనా సరే మాట్లాడితే వర్మ గారి వర్గం చూస్తూ ఊరుకోరు. వాళ్ళు మౌనంగా ఉన్నారనుకుంటున్నారు కానీ వాళ్ళు రెచ్చిపోతున్నారు. వాళ్ళ మనసులో ఉన్న బాధను ఎవడు చెప్పుకోలేక మీరు చేసే పనులు వాళ్ళకి నచ్చక జనసేన మీద రెచ్చిపోతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్దవారు నాగబాబు గారు ఒక్కసారి చిన్న మనసు ఆలోచించి మీరు ఏ పని చేసినా ఎక్కడైనా సరే ఆ నియోజకవర్గంలో ఇన్ని రోజులు పార్టీ కోసం కష్టపడిన వ్యక్తుల్ని ఆహ్వానించండి. మీరు ఈరోజు ఎమ్మెల్సీ అయ్యారు, ఎవరి వల్ల అయ్యారు, ఎలా అయ్యారు ఒకసారి ఆలోచించండి. మీరు ఎమ్మెల్సీ అవ్వడానికి, మిమ్మల్ని ఎమ్మెల్సీ చేయడానికి ఎంతమంది కష్టపడితే మీ రోజు ఆ స్థాయిలోకి వెళ్ళిపోయారు ఒకసారి ఆలోచించండి. ఎక్కడో జబర్దస్త్ ప్రోగ్రాలు సినిమాలు చేసుకుంటూ మీరు ఉన్న వ్యక్తిని ఈరోజు మిమ్మల్ని ఏకంగా ఎమ్మెల్సీ చేశారు. ఎమ్మెల్సీ చేశారంటే దాని వెనక ఎంత కష్టం ఉంటే ఎమ్మెల్సీ అయ్యారు మీరు, అది కూడా ఒకసారి ఆలోచించండి పెద్దవారు నాగబాబు గారు. నేను ఒకటే చెప్తున్నా, పిఠాపురం నియోజకవర్గంలో మళ్ళీ ఇరవై తొమ్మిదిలో జనసేన టీడీపీ పొత్తు పెట్టుకొని ఆ నియోజకవర్గంలో సీటు సాధించాల, అది కూడా ఆలోచించండి. మనకి పిఠాపురం వద్దు, పిఠాపురంలో జనసేన టీడీపీకి పొత్తు లేదు అనుకునే పనితే బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చేయండి. మేము కూడా పట్టించుకోం దాని గురించి, ఇంకా ఏ కాదు ఎవరు పట్టించుకోరు. లేదు పొత్తు ఉందంటే మీరు అక్కడ ఏదైనా సరే సంక్షేమ పథకాలు కానీ, ఏదైనా ఎట్లాగ ఏదైనా సీసీ రోడ్లు కానీ, క్యాంటీన్లు కానీ, మీరు ఎనీవే ఏ కార్యక్రమం చేసినా సరే వర్మ గారికి ఆహ్వానం పంపండి, పిలవండి, ఆయన వచ్చినారా పని పిలవండి. ఎవరి ఇష్ట ప్రకారం కూడా చేసుకుంటా పోతే పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు, జెండాలు మోసిన వ్యక్తులు వాళ్ళు ఎంత బాధపడుతున్నారో బయటికి చెప్పుకోలేక ఇక వద్దులే, ఆలోచించండి మీరు. ఏదేమన్నా పవన్ గారు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలా, ఒకసారి ఆలోచించండి. పవన్ గారిని కూడా. వర్మ గారు ఎంతో బాధపడుతూ టికెట్ వదులుకున్న పరిస్థితి పిఠాపురంలో. ఐదు సంవత్సరాలు జగన్ సీఎంగా ఉన్నాడు, అయినా సరే నియోజకవర్గంలో పోరాటం చేసి కేడర్ని పక్కదారి పోకుండా కాపాడిన వ్యక్తి వర్మ గారు. అలాంటి వర్మ మీకు టికెట్ ఇచ్చేశాడు. లేదు వర్మ ఆ రోజు కానీ నాకు బాబు గారు టికెట్ ఇవ్వలేదని చెప్పి వైసీపీకి సపోర్ట్ చేస్తుంటే పరిస్థితులు ఏ విధంగా ఉండేది? మొన్నంటే గాలి విపరీతంగా ఉంది, కూటమికి ఆ గాలి బాగా కలిసి వచ్చింది. ఎల్లకాలం ఇదే గాలి ఉంటుందని మనం చెప్పలేంగా. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, రేపు అధికార అధికారంలోకి వస్తానని మనం చెప్పలేమా? చెప్పగలమా? చెప్పలేంగా. కలలు కలద్దు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్దవారు బాబు గారు, పవన్ గారు ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా మీరు ఇమీడియట్గా దీని మీద చర్యలు తీసుకోండి. అసలు ఈ పిఠాపురంలో ఏం జరుగుతుంది, దీని మీద సమగ్ర సర్వే చేపట్టండి. లేదంటే మటుకు మన చేతులారా మనం పిఠాపురంలో నియోజకవర్గంలో ఇరవై తొమ్మిదిలో టికెట్ మనమే పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. సో జనసేన కార్యకర్తలైనా, జనసేన నాయకులైనా, టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు, నేనేమన్నా తప్పు మాట్లాడితే క్షమించండి. Thank you.